ACI న్యూస్ కి స్వాగతం.
పీపుల్ ట్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్ఎస్డిసి అనుబంధ సంస్థ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము సిఎస్ఆర్ ద్వారా నిరుద్యోగ యువతి యువకులకు ఉచిత శిక్షణ మరియు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని foundation project lead Suresh Reddy, incharge K Srinu Nayak తెలిపారు. బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మా సంస్థ ద్వారా నిరుద్యోగ యువతి యువకులకు ఉచిత శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు. శిక్షణ పొందిన వారికి నిర్మాణ, బ్యాంకింగ్, రిటైల్, తయారీ రంగము మరియు కంప్యూటర్ మొదలగు రంగాలలో ఇప్పటి వరకు 13 రాష్ట్రాలలో 1,00,000 మందికి యువతకు శిక్షణ ఇచ్చి 70,000 మంది యువతులకు ఉద్యోగాలు కల్పించామన్నారు. నెల్లూరులోని ఆర్టీసీ కాలనీలో మల్టీ స్కిల్స్ టెక్నీషియన్స్ కోర్సులో ఉచిత భోజన వసతితో పాటు శిక్షణ ఇచ్చి ఉద్యోగం కల్పిస్తామన్నారు. ఆసక్తి గలవారు 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు వయసు గల యువతి యువకులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
సార్, ఇది సిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా మేము మల్టీ స్కిల్ టెక్నీషియన్ కోర్స్ అని చెప్పేసి, అంటే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఓపెన్ చేశాం సార్, మా బుజబుజ నెల్లూరులో అండి. దీనికి సంబంధించి ఇది 1 మంత్ కోర్స్ అండి మా దగ్గర. అంటే యువతి యువకులకి ఇద్దరికి ప్రొవైడింగ్ ఉందండి, హాస్టల్ ప్రొవైడింగ్ ఉంది, సపరేట్ సపరేట్ ఉందండి. అయితే మా దగ్గర ఎవరైతే ఎక్కువ మంది అప్లికేషన్స్ ఇస్తారో వాళ్ళని బట్టి మేము లేడీస్ని తీసుకోవాలా జెంట్స్ని తీసుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోతాం సార్. ఇక్కడ ఫ్రీ ఫుడ్, అకామిడేషన్ రెండు ఉంటుందండి కంప్లీట్గా, విత్ బుక్స్, మెటీరియల్స్ కూడా ఇస్తాం వాళ్ళు ప్రొవైడింగ్ కోసం అని చెప్పేసి. సో ఈ 1 మంత్లో కోర్స్ అయిపోయిన వెంటనే దీని పరంగా జాబ్స్ వచ్చేసి ఈ గ్రీన్ సిటీలో ఉందండి. అంటే మేనకూరు దగ్గర ఒకటి ఉంది, గ్రీన్ సిటీలో ఉన్నాయండి, శ్రీ సిటీ దగ్గర సార్. దీనికి వచ్చేసి గ్రీన్ సిటీ, గ్రీన్ టెక్ ఒకటి, ఇంకోటి వచ్చేసి డైకన్ కంపెనీ ఒకటి. ఈ రెండింటి పరంగా మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నామండి పిల్లల్ని జాబ్ జాయిన్ చేయడానికి చెప్పేసి. వీళ్ళ దగ్గర వచ్చేసి నెంబర్ ఆఫ్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర.
ఎలాంటి
మల్టీ స్కిల్ టెక్నీషియన్ కోర్స్ అండి, అంటే electrical, electronic, basic computers, English speaking skills, వీటి పరంగా కోర్స్ ఉంటుందండి మన దగ్గర.
దీని క్వాలిఫికేషన్ ఎంత?
10వ తరగతి ఉంటే సరిపోతుందండి. 18 నుంచి 36 సంవత్సరాల లోపు ఉండాలి వయసు. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే 2 photos, Aadhaar card, ration card ఉంటే ration card, caste, 10th class certificates కావాలి మన దగ్గర అడ్మిషన్ అవ్వాలంటే. దీని పరంగా వచ్చేసి మనం 13 రాష్ట్రాల్లో ప్రీవియస్గా చేసిన 1,00,000 మందికి పైగా కోచింగ్ ఇచ్చిన వాళ్ళు ఆల్రెడీ ప్లేస్మెంట్స్లో ఉన్నారండి, 13 స్టేట్స్లో ఉన్నారు. సార్, ఇది అప్లికేషన్ వచ్చేసి మన బుజబుజ నెల్లూరులో ఉంది సార్. ఆర్టీసీ కాలనీ దాటిన వెంటనే బుజబుజ నెల్లూరు స్టార్టింగ్లోనే ఉంది సార్ ఆఫీసు. నెంబర్ వచ్చేసి 9948132173 సార్. దీని పరంగా 48132173 సార్ కాంటాక్ట్ నెంబరు. ఈ కాంటాక్ట్ నెంబర్కి ఇంట్రొడ్యూస్ అవుతుంది. ఏదైనా డీటెయిల్స్ ఏమంటే మా స్టాఫ్ చూడాలి సార్.
2007లో స్థాపించబడింది. మేము టోటల్గా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన వివిధ రంగాలకు సంబంధించిన కోర్సుల్లో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా సంస్థ 13 స్టేట్స్లో, 13 రాష్ట్రాల్లో ఉంది. ఇప్పటివరకు మేము 1,00,000 పైచిలుకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో 70,000 మందికి వివిధ రాష్ట్రాల్లో ప్లేస్మెంట్స్ అంటే జాబ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు నగరంలో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేశాము. బుజబుజ నెల్లూరు దగ్గర ఆర్టీసీ కాలనీ దగ్గర. అక్కడే అకామిడేషన్ ఫ్రీ, ఉచితంగా food, accommodation, training and placement కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలిగిన యువతి యువకులు మమ్మల్ని సంప్రదించగలరు.